అందరికీ నమస్కారం. నేను మీ భైరవదేవ్ శనిగల ఆస్ట్రోన్యూమరాలజర్. సో మనము ఈరోజు 9వ నెంబర్ గురించి తెలుసుకుందాం. అంటే ఇంతవరకు మనం 1 నుంచి 8 వరకు చెప్పుకున్నాం. ఈరోజు వచ్చేసి 9వ నెంబర్ గురించి మనం చెప్పుకుందాం. 9వ నెంబర్ అనగానే మనకు గుర్తొచ్చేది కుజుడు అనమాట. అంటే ఈ 9వ నెంబర్ అంటే మనకు కుజుడు గుర్తుకొస్తాడు. ఈ కుజుడు ఆస్ట్రాలజీ చార్ట్లో మనకు మేషానికి వృచ్చికానికి అధిపతిగా ఉంటాడనమాట. అలాగే ఈయన 16 సంవత్సరాల యువకునితో కుజుని మనం పోలుస్తాం. అలాగే ఏంటంటే కుజుడు చాలా ధైర్యశాలి అనమాట. అలాగే ఈయన ఏంటంటే క్షత్రియ వంశానికి చెందిన వాళ్ళలాగా మనం కుజుడిని పోలుస్తాం అనమాట. సో మనకి ఈ 9 నెంబరు అనగానే కుజుడు గుర్తుకొస్తాడు. అలాగే ఈ 9 నెంబర్ అంటే మనకు 9 ఒకటే కాదు, 9 అలాగే 18 అలాగే 27. సో ఈ 3 నెంబర్స్ని కలుపుకొని మనము 9 నెంబర్ పీపుల్గా గుర్తిస్తామన్నమాట. సో ఈ 9 నెంబర్ యొక్క ఈ 9 నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళు ఏంటంటే చాలా ధైర్యంగా ఉంటారు, అలాగే చాలా మొండిగా ఉంటారు, అలాగే ఏంటంటే చాలా అగ్రెసివ్గా ఉంటారనమాట. అంటే కొంచెము ఈ 9 నెంబర్ పీపుల్ అగ్రెసివ్గా ఉండటంతో పాటు కొంచెం వీళ్ళకి షార్ట్ టెంపర్ కూడా ఉంటుందన్నమాట. ఏదైనా శత్రువులని చాలా ఈజీగా ఎదుర్కొంటారు. సపోజ్ ఈ 9 నెంబర్ పీపుల్కి మేషలగ్నం ఉందనుకోండి, మేషలగ్నంలో రవి ఉండి, అలాగే వీళ్ళకి లగ్నం అంటే మనకు 7th ప్లేస్ని కూడా చూస్తుంది కాబట్టి మేషలగ్నంలో రవి ఉండి, అలాగే వీళ్ళు 9వ తేదీ పుట్టి ఉన్నారనుకోండి, వీళ్ళు ఖచ్చితంగా ఎలా ఉంటారంటే ఏ ఆర్మీలోనో ఏ పోలీసు పై అధికారులాగానో చాలా మంచి పొజిషన్కి వెళ్తారనమాట. సో ఈ 9 నెంబర్ పీపుల్ మనకేంటంటే చాలా అగ్రెసివ్తో ఉంటారు కాబట్టి వీళ్ళకేంటంటే కొంచెము శత్రువులు కూడా ఉంటుంటారు. సో వీళ్ళు ఈ అగ్రెసివ్నెస్ని అలాగే మొండి పట్టుదలని ఇలాంటివి ఈ ఎక్కువ క్వాలిటీస్ని కలిగి ఉంటారనమాట. అలాగే వీళ్ళు ఏంటంటే ఏదైనా ఒక జాబ్ చేస్తున్నప్పుడు వీళ్ళ పై అధికారులతో వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా సన్నిహితంగా ఉంటారనమాట. వాళ్ళకి చాలా గౌరవిస్తారు, వాళ్ళను చాలా గౌరవిస్తారు, వాళ్ళు చెప్పినది వింటారు. ఎందుకంటే 9 అనగానే కుజుడు, దానికి మామూలుగా ఒకటంటే రవి అనమాట. ఈ రవికి కుజుడికి మంచి అనుబంధం ఉంటుంది కాబట్టి కుజుడు సైన్యాధికారి కదా, అంటే ఒక రాజ్యానికి రాజు రవి అయితే కుజుడు సైన్యాధికారి అనమాట. సో అలాగే అందుకని చెప్పేసి ఈ కుజుడు నెంబర్లో పుట్టిన 9 నెంబర్ పీపుల్ వాళ్ళ పై అధికారులకి చాలా వాల్యూ ఇస్తారు. అలాగే వీళ్ళు డౌన్ టు ఎర్త్ ఉంటారనమాట. అంటే కష్టపడి పైకి వస్తారు, కింద నుంచి పైకి వచ్చే క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయన్నమాట. సో ఇది ఈ 9 నెంబర్ యొక్క స్వభావం, క్యారెక్టరిస్టిక్స్. అలాగే వీళ్ళ యొక్క కెరియర్ని మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే వీళ్ళ కెరియర్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు వీళ్ళు 9 నెంబర్ అంటే చాలా హైట్, బాగా దిట్టంగా, అంటే ఒక క్షత్రియుడు ఎలా అయితే ఉంటాడో అలాంటి బాగా హైట్ ఎక్కువ ఉంటారు, బాహువులు పొడవుగా ఉంటాయి, చేతులు పొడవుగా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే బాగా ఆర్మీలో, డిఫెన్స్లో ఎక్కువ ఉంటారు. అంటే పోలీస్గా కానీ, ఆర్మీలో కానీ, నావీలో కానీ ఇలాంటి ఉద్యోగాల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే ఒక కంపెనీని ప్రమోట్ చేసే డీలర్స్గా, కంపెనీ ప్రమోటర్స్గా కూడా ఉంటారనమాట. ఒకవేళ వీళ్ళు ఏంటంటే బిజినెస్ చేసినట్లయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఇది వీళ్ళ యొక్క కెరీర్ చూసుకోవచ్చు అనమాట. అలాగే వీళ్ళ యొక్క హెల్త్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి ఏంటంటే హై బీపీ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వీళ్ళు కొంచెం షార్ట్ టెంపర్గా ఉంటారు కాబట్టి హై బీపీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఈ భుజాలకు సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. అలాగే వీళ్ళు ఏంటంటే అంటే వీళ్ళకి చిన్నప్పుడు అంటే సర్జరీస్ ఎక్కువ ఉంటాయి. అంటే చిన్నప్పుడే ఎక్కడైనా ఆడుకుంటూ కింద పడి తలకు కానీ, చేతులు కానీ, కాళ్ళకు కానీ ఇలా చిన్న చిన్నవి దెబ్బలు జరిగే ఛాన్స్ ఉంది. లేదనుకుంటే లైఫ్లో ఏదైనా ఒక్కసారైనా వీళ్ళకి సర్జరీస్ అనేవి జరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఇవి వీళ్ళ యొక్క హెల్త్. అలాగే వీళ్ళ యొక్క లక్కీ కలర్స్ మనం చూసుకున్నట్లయితే రెడ్, పింక్ లక్కీ కలర్స్గా మనం తెలుసుకుంటాం. అలాగే వీళ్ళకి లక్కీ నెంబర్స్ మనం తీసుకున్నట్లయితే ఒకటో నెంబరు చాలా చాలా బాగా లక్కీ నెంబర్, అలాగే 9వ నెంబర్ లక్కీ నెంబర్, 3వ నెంబర్ లక్కీ నెంబర్, అలాగే 7వ నెంబర్ లక్కీ నెంబర్ అనమాట. మోస్ట్ లక్కీయెస్ట్ నెంబర్ ఏంటంటే 1 or 9, ఈ రెండు మోస్ట్ లక్కీయెస్ట్ నెంబర్ అనమాట ఈ 9 నెంబర్ పీపుల్కి. అలాగే వీళ్ళ యొక్క లక్కీ డేస్ మనం తీసుకున్నట్లయితే మంగళవారము, ఆదివారము, గురువారం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళ యొక్క మ్యారేజ్ కంపాటబిలిటీ మనం చూసుకున్నట్లయితే 9వ నెంబర్ పీపుల్కి 1వ నెంబర్ వాళ్ళైతే చాలా బాగా సెట్ అవుతారు. అలాగే 3వ నెంబర్ పీపుల్ అయినా చాలా బాగా సెట్ అవుతారు. 9వ తేదీ వారికి 9వ నెంబర్ అయినా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. 7 అయినా కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. మోస్ట్ కంపాటబిలిటీ మనం చూసుకున్నట్లయితే 9 1 మోస్ట్ కంపాటబిలిటీ అని మనం చెప్పొచ్చు అనమాట. ఇవి ఈ 9 నెంబర్ యొక్క క్యారెక్టరిస్టిక్స్, అలాగే career, health, lucky colour, lucky days ఇవన్నీ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు అంటే ఈ 9 నెంబర్ పీపుల్ అంటే ఈ 9 నెంబర్లో పుట్టి ఉన్నా కానీ మీకు ఇలాంటి లక్షణాలు లేవు అంటే మీరు కొంచెం వీక్గా ఉన్నారు, అలాగే మీరు అంటే కొంచెం ధైర్యంగా లేరు, వీక్గా ఉన్నారంటే ఏంటంటే మీ నేమ్లో ఏదైనా మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యి ఉండకపోవచ్చు. అంటే మీ నేమ్లోని పవరు మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ కాకుండా ఉండొచ్చు అనమాట. సో మీ నేము మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే మీ లగ్నానికి మీ రాశికి మీ పేరు కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ అలా లేనట్లయితే మీ నేమ్ని మీ డేట్ ఆఫ్ బర్త్కు సరిచేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ 9 నెంబర్ పీపుల్ చిన్నప్పుడు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు వీళ్ళకి చిన్నప్పుడు పుట్టిన వెంటనే 9వ నెంబర్లో ఒక అబ్బాయి పుట్టినాడు అంటే వాళ్ళకి కరెక్ట్గా 1వ నెంబర్లో పేరు పెట్టారనుకోండి, 1 కానీ 9 కానీ వాళ్ళ లగ్నం ప్రకారము పేరు పెడితే ఆ పిల్లోడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాడు, అలాగే మంచి డిఫెన్స్లోకి వెళ్ళిపోతాడు అనమాట. అలాగా చిన్నపిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఆస్తులు అంతస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పుట్టినప్పుడు ఏ నెంబర్లో అయితే పుడతారో ఆ పిల్లలు వాళ్ళకి కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక నేమ్ని సెట్ చేసినారంటే వాళ్ళకి అదే మీరిచ్చే ఆస్తులు అంతస్తులు అన్నమాట. కాబట్టి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందా లేదా, మీ పేరులోని పవర్ మీరు తెలుసుకోండి. అలా తెలుసుకొని మీరు మీ పేరును కూడా సరి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో మంచి పొజిషన్కి వెళ్తారు. మీరు అద్భుతాలు చూస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. సో మీకు ఎలాంటి ఏదైనా సందేహం, సజెషన్స్, సలహాలు ఏదైనా ఉన్నా మాకు మీ కింది నెంబర్కి కాల్ చేసి చెప్పచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ place of birth, time of birth మీరు మాకు వాట్సాప్ చేసి పంపించినట్లయితే మీ పేరులోని పవర్ ఎలా ఉందో మేము చెప్తాం. ఒకవేళ బాగుందంటే మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, బాగలేకపోతే మేము ఖచ్చితంగా చెప్తాం. మీరు దయచేసి మార్చుకోండి, మీ లైఫ్లో మంచి రిజల్ట్ చూస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. నమస్కారం.